ఈరోజు మనం టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక అర కేజీ టమాటా తీసుకున్నాను. దానికి ఒక 10 ఎండుమిర్చి తీసుకొని ఆయిల్లో వేయిస్తున్నాను. సో ఆయిల్లో వేయించిన తర్వాత చూసారా, అవి కొంచెం వేగాలి. అర కేజీ టమాటాకు ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను. ఆ 10 ఎండుమిర్చిని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత మినపప్పు, తర్వాత ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు, ఈ మూడు కూడా బాగా వేసి వేయించేస్తున్నాను. తర్వాత కొంచెం ఇంగు కూడా తీసుకుని వేయించాను. సో ఫస్ట్ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని అది హీట్ అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూను, మెంతులు అర టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్ స్పూను తీసుకున్నాను. ఇవి బాగా వేయిస్తున్నాను. వేయించిన తర్వాత ఏం చేయాలంటే, ఆల్రెడీ మనం టమాటా ముక్కల్ని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసేద్దాము. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత వేద్దాము. వేసేసి ఒకసారి వేయించేద్దాము మొత్తం. మనం స్టవ్ ఆపేసి సరిపడంత సాల్ట్, పచ్చడికి సరిపోయేంత సాల్ట్, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసి కలిపేద్దాం. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేద్దాం. ఇలా ఆయిల్లో బాగా మగ్గ పెడతాము. బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇలా బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం లైట్గా చింతపండు, అది మన ఆప్షన్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదంటే వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్సీ పెట్టేద్దాం చల్లారిన తర్వాత. చూసారా, ఇలాగ బాగా మగ్గిపోయింది కదా టమాటో. ఇప్పుడు మనం దీనికి తగినంత సాల్ట్, చింతపండు యాడ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేద్దాం. అప్పుడు టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి చల్లారింది, దీన్ని మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పెట్టేద్దాం. సో మంచి tomato pachadi రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇడ్లీలో కానీ, వైట్ రైస్లో కానీ, దోశలో కానీ ఎందులో అయినా సర్వ్ చేసుకోవచ్చు. సో మీకు కూడా ఈ పచ్చడి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe. చూసారా, tomato pachadi రెడీ అయిపోయింది. వీటిని వేడివేడి రైస్లో కానీ, ఈ tomato pachadi వేడివేడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel.